అమ్మా.
ఆ చెప్పరా.
నేను ఒకటి అడగాలనే.
ఏంద్ర పొద్దు పొద్దుగాల అడిగేది?
ఏ ఇనే, నిన్న మన సెంటర్కి ఒక పిల్లొచ్చిందే, డాన్స్ మస్తు చేసింది. జాయిన్ కామన్నా 15,000 అడిగిందే.
ఏ ఊకోరా, మనమే అడక తింటున్నాం 15,000. ఆయన ఆడపిల్లతో డాన్స్ లేంద్రా?
స్టూడెంట్స్కి నేర్పనికే.
ఏం అవసరం లేదు పొమ్మను. ఆయన నువ్వేడికెళ్ళి తెస్తావు?
ఒక 4 నెలలు నీకు పైసలు ఇలేనే, ఏమంటావు?
పనులు వీకి చేతిలో పెడతా.
మస్తు డెవలప్ అవుతానే.
ఆ పైసలు నాకేరా, నేను చేస్తా డెవలప్ మస్తుగా.
నువ్వు చేస్తావానే జుంబా?
అరే ఇంటింటికి తిరిగి పోరగాళ్లను గుంజుకొచ్చి నోరు నొచ్చేదాకా ఒర్రుతాం. మాకే ఇస్తలేరు 10,000. ఉత్తుత్తుగా దుంకినందుకు దానికి 15,000 ఏం వద్దు, సప్పుడే కూసో.
హాయ్. అమ్మా ఏందే?
సరేది, లాస్ట్ మాట, 10,000 ఇస్తాను చెప్పు, లేకుంటే అవసరం లేదు పొమ్మను.
అన్నా ఓకే చెప్పలే కదా, కానీ మస్తు పైసలున్న క్యాండిడేట్ అన్నా. 20 ఎకరాలన్న మాట నిజమే. ఆర్మోర్ అంట అనిత చెప్పింది. అరే అన్నా మీ ఊరన్నీ ఐస్ కాకన్నా, ఇంట్లో కొట్లాడి జాబ్ కోసం వచ్చిందంట.
ఆర్మూరా?
కోడి దిమాకంటే అన్నా 10,000 కూడా ఎక్కువే.
ఎవర్రా వాళ్ళు?
ఎవరో పెద్ద బట్టలు అంట అన్న, వాళ్ళ బాబాయ్ పేరు నరసింహం అంట. మస్తు పైసలున్న వాళ్ళే. మంచిదేంది కమిట్ కాలే. అదే అన్న పైసలు కమిట్ కాలే కదా అంటున్నా.
ఏ అన్నొస్తున్నాడు, bye bye bye.
Okay okay bye.
ఈయనేంటన్నా ఈయనే ఉంటుండు.
ఆడినొచ్చి జాయిన్ కమ్మను. అట్లా రోడ్లెంబడి కలవద్దను, దొరికితే సాగొడతారు.
మనకెందుకన్నా ఈ పంచాయతీలు, నువ్వే కదా అన్నావు.
పంచాయతీలో వాడాలని ఏమనుకుంటుందిరా? లవ్ అయిపోతుంది.
లవ్వా?
వాళ్ళిద్దరు లవ్లో ఉన్నారు.
ఏ
ఎంతైతే అంత హెల్ప్ చేద్దాంరా. లవ్ అవుతుందిరా, ఏం చేస్తాం?
అవుతుందన్నా, ఫస్ట్ లవ్ అవుతుంది, తర్వాత పెంట్ అవుతుంది.
రే మౌని వచ్చి కలవమను, జాబ్ సంగతి మాట్లాడాలి.
ఆమెందుకన్నా మరి జీతం ఎట్లా? నువ్వైతే అర్థమే కావన్నా. ఇదిగో భయ్యా కీస్.
15,000 ఇస్తున్నా.
Thank you.
నాన్న పేరు, అడ్రస్. మాది కూడా ఆర్మూరే.
అవునా?
మీ పొలంలో మా అయ్య పనిచేసేటోడు. అమ్మ ఊర్లోనే ఉంటుంది.
మంచిగా సెటిల్ అయినావు అబ్బా. ఎవరికి చెప్పావు కదా? డాన్స్లు అంటే మా ఇంట్లో ఒప్పుకోరు. సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిందని చెప్తున్నా.
బెస్ట్, అదే బెస్ట్, అట్లే చెప్పు.
ప్రాబ్లం ఏం రాదు కదా? వీడియోలు ఏం తీయొద్దు, ఆ ఊర్లో ఎవరికి చెప్పొద్దు.
వీడియోలు ఉంటేనే కదా పబ్లిసిటీ.
ఆహా, ఒప్పుకోరు, నాకు ప్రాబ్లం అవుతుంది.
సరే సరే, నీ ఇష్టం, తీయంలే.
డాన్స్లో చేతులు వేయడం, టచ్ చేయడం ఏమి ఉండదు కదా?
డాన్స్లో టచ్ చేస్తాం కదా.
నాకు ఇష్టం ఉండదు. 2 feet distance ఉండాలి.
సరే, okay.
Thanks.
Sorry sorry Mouni,
నేను 2 feet distance అన్నా కదా, అందుకే డాన్స్కి ఒప్పుకున్నా కదా. నువ్వు కూడా ఓకే అన్నావు.
మిస్టేక్లో అయిపోయింది, మళ్ళీ రిపీట్ కాదు. Sorry Mouni.
Mouni hi.
Revanth అటు.
ఏ మౌని, ఇగో తీసుకో.
ఏంది ఏంది ఇది? వద్దు వద్దు
ఏ ఉంచు, ఈడ రేట్లు ఒక రేంజ్లో ఉన్నాయి.
వద్దు.
ఏ నాకు తర్వాత ఇచ్చలే, ఉంచు.
ఇప్పటికొచ్చి నేను ఒక్క పార్టీ లే ఫ్రెండ్స్కి. పెళ్లి చేసుకునేటోళ్ళు, అమెరికా పోయేటోళ్ళు, జాబ్ కొట్టేటోళ్ళు అందరు వచ్చిర్రు. ఫస్ట్ టైం నేను ఇస్తున్నా, హ్యాపీగా ఉంది. అంతా నీ వల్లనే.
ఏ
thanks.
అట్లేం లేదు, పోదాంపా. అరే దీరు దా.
Monida, come first. Let's go. Guys, fifth floor.
Hey Revanth నా బాస్.
Hi.
ఏ బాస్ కాదు, పార్ట్నర్. హాయ్.
సన్నీ ధీరు. లిఫ్ట్ వచ్చింది. ఏందబ్బా సీరియస్గా ఉన్నావు? లేట్ అయిందనా? రాత్రి మస్తు డాన్స్ చేసిన కదా, టైర్డ్ అయినా నిద్ర వచ్చింది, సారీ.
కొత్త జూంబా సెంటర్కి అడ్వాన్స్ ఇస్తున్నా, ఆ టెన్షన్లో ఉన్నా.
ప్లీజ్ కన్ఫర్మా?
అదే గాంధీ స్టాచ్యూ దగ్గర.
నేను చూడద్దా?
ఏందబ్బా నవ్వుతలేవు?
ఏ అట్లేం లేదు. సాయంత్రం ఊరు పోతున్నా, అర్జెంట్ పని ఉంది.
4 రోజుల పండగ కదా, నేను కూడా వస్తా.
మంచిది, వెళ్ళు. ఏందే గంగవా?
ఏమిరా ఎర్రతేలాడు, అంత మంచిదేనా?
ఇగో అట్లున్నానే, నువ్వు ఎట్లున్నావే స్నో వైట్?
అరే పట్నం పోయి బాగా హుషారైనవరా.
మా అమ్మేదే.
మీ అమ్మ ఈ స్కూల్లో పిల్లలు కలెక్టర్ ఒక చదివే చెప్పుద్దట.
సరే సరే, ఇది పట్టుకో, మళ్ళీ వస్తా.
అరే అరే నీళ్ళలో అయిపోరా.
అమ్మా అమ్మా, పాయిగా.
అరే నువ్వెప్పుడు వచ్చినావురా?
అరే ఇప్పుడే వచ్చినా నేదా.
అరే అరే నాకు స్టాక్ వస్తుందిరా, వచ్చినాక వస్తాను, ఇంటికి పో.
ఆయమ్మ తీసుకుంటుందే, నువ్వు దా దా.
అరే బ్యాగ్ అయినా తీసుకొనిరా.
పదే, నువ్వు నడు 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 నడు.
ఏంద్ర నువ్వు, ఏంద్ర సప్పుడు చెయ్యవు?
మా మన దగ్గర అమ్మేద్దామే.
ఏంది?
అమ్మా ఏంది అమ్మా, బైక్ ఎక్కుమా.
పోరా, నేను రాను.
మా మా సరే చెప్పేది నే.
అయినా నువ్వు పొలం అమ్ముతావురా?
మా పొలం అమ్మనియే. అమ్మా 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 తాకుంది కొట్టకే, ఆపే అమ్మా.
ఉన్న అద్దెకరం అమ్ముతావురా? చెప్పరా, చెప్పు, పోరా.
అమ్మా బైక్ ఎక్కే.
నేను ఎక్కరా నీ బండి, పో పోరా, రే పోరా.
అమ్మా అమ్మా ఏడికి పోతున్నావే? అమ్మా బైక్ ఎక్కే. ఏ ఇన్నో కదా మా. అమ్మా మా ఆపు.
ఏ మామా ఎట్లున్నావు?
అరా మళ్ళీ కలుస్తారా?
అరే హాయ్ రా.
ఈవినింగ్ కలుస్తా.
సరే సరే.
నీకు చికెన్ వచ్చిన.
ఏ మొక్కానికి చికెన్ ఎందుకే, ఉన్న పొలం అమ్ముతాడంట.
ఏంది పొలం అమ్ముతానవా?
ఏ ఒర్లకే
నీకు చికెన్ ఏమి చెప్పు, రెక్కల కట్టం చేసి అది పొలం కొంటావా?
అన్నా
ఏం పెద్దమ్మా, ఏమరా బాగున్నావా?
ఏమి మన్నా ఎన్ని రోజులు పత్తాకలేవు? రేవంత్ రాగానే ఉరుక్కుంటొచ్చినావా?
ఏ మా పోలీసు వాళ్ళ బతుకులు ఏం చెప్పమంటావు అక్క?
అన్నాదా కూసు.
అరే మన పొలం సంగతి చెప్పిండ్రా పంచాయతీలా. నిన్న నరసింహ మనిషి ఫోన్ చేసి చెప్పిండు, మాట్లాడతారట. కొంటుండొచ్చు, ఈ మధ్య పొలాలు మస్తు కొంటున్నాడు.
ఏంద్రా అప్పుడు బేరం పెట్టేసిండ్రా? అది ఆ నరసింహంగానికి.
అక్క అరే
అమ్మా
నేను ఇయ్యా, నేను ఒప్పుకోను. పోండ్రా, నడువండ్రా బయటికి.
అక్క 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 నేను చెప్పేది నాక.
అక్క, అమ్మా, అక్కొచ్చింది. ఎన్ని రోజులైందే నేను చూసి.
మౌని మా ఎట్లున్నవే? మంచిగున్నా.
ఆ బట్టలేంది, ఆ జుట్టేంది?
ఏ నువ్వు అంత మంచిగుంటే. అక్క నాకేం తెచ్చినవే?
జరుండే దోశలేసి పెడతా, నువ్వు స్నానం చేసుకుని రప్పు.
ఏ
ఆ బట్టలు మార్చుకొని రా.
అమ్మా అమ్మా, అక్క నాకు జీన్స్ తెచ్చింది, ఇగో చూడు.
ఏందే ఇది?
చీర నీకే.
ఎంతనే ఇది?
ఇది నీకు నచ్చిందా?
మంచిగుంది.
ఆడబెట్టుకో.
నువ్వు కూసు, దోశ తిందు.
పల్లి చట్నీ చేయలే?
చేసింది, ఆడుంది.
అరే మోని, ఎప్పుడు వచ్చినావే? ఫోన్ అనే చేయలే. అంత బాగున్నారా? అని చెట్లుందే?
మంచిగుంది. సరే ఆగు నాన్న.
ఏంది నాయన?
నా జీతం పైసలు 3 నెలలే నీకే.
సంతోషం బిడ్డ. అమ్మా, నా బిడ్డ చూసినావే, జీతం తెచ్చిచ్చింది.
మంచిదే కదా. ఏ మౌని, బాబాయ్ యాద్ చేసిండు, పోయి కలిసిరా.
పోతాలే.
మనం బిజినెస్లు చేయలేం, మనతో కాదు అని మాటలు అంటున్నారే. ఎట్లయినా గెలవాలనే నాకు మస్తు కాన్ఫిడెన్స్ ఉంది. ఉత్తగానే అడుగుతానే, మాటలు అంటున్నారే వాళ్ళు.
అరే మన నన్నోళ్ళెవర్రా? కొత్తగా వింటున్నావా ఏంది? మాటలు అంటున్నారని ఉన్నది ఉడగొట్టుకుంటావారా? పొలం అమ్ముకుంటే మళ్ళా కొనలేంరా, అది మన బలం.
ఏమైతుంది? పోనీ పోతే ఏమైతుంది? జీరో అవుతాం, జీరో కలో వచ్చినాం, జీరోకే పోతాం, దానికంటే తక్కువ పోలేం కదా. ఈసారి కొడతానే నా మాటిని. ఏంది?
ఆ నరసింహం బండి ఏడ్రా.
ఏమంటాడో చూద్దాం.
సరే నీ ఇష్టం.
అరే మన పొలం 12 లక్షలు పలుకుతుందిరా.
2 రోజులు ఇచ్చేయన్నా.
అయిపోతా. జాగ్రత్తగా మాట్లాడు. ఏమంటున్నా?
ఎవరు కావాలి?
సార్ని కలవాలి.
సార్ మిమ్మల్ని కలవడానికి దాసుకోడికి వచ్చిండు.
నమస్తే.
ఏమ్రా దాస్గాని కొడుకువా?
అవును సార్.
ఏం చేస్తుంటారా?
అదే జూంబా సెంటర్ సార్. సిటీలో డాన్స్ క్లాసులు చెప్తా సార్.
ఏంది ఇవాళ రేపు డాన్స్ కట్టేని కూడా పైసలు ఇస్తున్నారా? అరే ఈడు పులేశం కట్టేటోడు ఆడికెళ్ళి జుంబా డాన్స్ ఆడుతుండంట. ఎంతుందిరా పొలం?
అర్ధ ఎకరం సార్.
ఎంత అనుకుంటున్నావు?
రే 12 చెప్పు.
10 సార్.
10 కష్టం రా, 5 అయితే చూద్దాంది.
రే పోదాం పారా.
పార్టీ ఎవరు సార్? అదే పార్టీ ఎవరు సార్?
నేనేరా.
రే వద్దు, ఆగురా,
ఉంటాను సార్.
ఏమ్రా నోర్లేస్తుంది?
గొడవ అయితే సపరేట్.
10 ఎకరాల అమ్మితే 5 కోట్లు వస్తాయి. అందులో 10 లక్షలు అటు ఇటు అయితే మాట్లాడొచ్చు. నువ్వు అమ్మేడిదే అర్ధ ఎకరా. నన్ను కాదని ఊళ్ళో ఎవడుకుంటాడురా? అయినా మేమంతా ఒక మాట అనుకోమారా? అరే మీ అయ్య మా తాను నమ్మకంగా పనిచేసిండు కాబట్టే గీ రేటు, అర్థమైందా? ఏ డాన్సులు చేసేటోడు ఇవి నీకు వ్యవహారాలు ఏమర్థమైతాయిరా? అరే డాన్స్ నేర్చుకోపోరా.
నడు.
ఆడు అని బతుకు. ఏరా
ఏ చక్కగా రా నువ్వు ఫస్ట్.
ఏరా,
ఇగో ఆడ్రా.
ఏ అవుట్ కాదు మలేరా పో. ఏ బే,
అరే నువ్వు ఫస్ట్ బ్యాట్ రావని.
అరే తొమ్మిది చేయకరా నువ్వు.
ఏ అవుట్ కాదు మలేరా మలే.
సరే ఏరా.
ఏరా ఏం చూస్తున్నావురా?
రే అమ్మాయి వచ్చిందిరా, అమ్మాయి వచ్చింది.
అరే ఎవరు వచ్చిర్రా?
టీచర్ గారు ఉన్నారా?
అమ్మా అమ్మా
ఎవరురా?
అరే వెంకటేశం బిడ్డరా.
ఎవరో వచ్చారు చూడవే.
ఏంద్రా? ఎవరమ్మా?
వెంకటేశం బిడ్డని.
రామ్మా,
అరే వెంకటేశం బిడ్డ ఏందిరా ఈడికొచ్చింది?
నాకేం తెలుసురా.
కూసోమ్మా కూసో. ఏందమ్మా ఇట్లొచ్చినావు?
మా చెల్లి తెలుసా ఆంటీ, రమ్య. అది చాలా వీక్ ఉంది, బియ్యం తింటుంది. ఐరన్ టాబ్లెట్స్ తీసుకుపోద్దామని.
అట్లనా?
స్కూల్ బంద్ ఉండే, అందుకే ఈడికొచ్చిన.
ఇది తీసుకో, ఈ 4 దినాలు సెలవులు కదా. రే రేవంత్,
అమ్మా
అరే
రేవంత్ ఇట్లా రారా. నా కొడుకు జుంబా సెంటర్ నడుపుతున్నాడు హైదరాబాద్లా. రేవంత్ జుంబా సెంటర్ అంటే ఎవ్వరైనా చెప్తారు. రే కూసో, నేను స్టాక్ ఉందో లేదో చూసొస్తా.
కూసు.
ఎందుకు వచ్చినావు మా బాబాయ్ ఇంటికి?
నువ్వు ఈడికెందుకు వచ్చినావు? ఎంత డేంజర్ తెలుసా?
ఫోన్ ఎందుకు ఎత్తుతలేవు? ఏమైంది?
స్వీట్ తింటావా?
స్వీటా?
అమ్మా ఆ లడ్డు తీసుకురాయే.
రేవంత్గా ఆ నరసింహుడు రేటు ఇస్తలేడట కదరా. ఆని ముఖం పాడగానే ఆని ముఖంలో మనవాడు ఆని ఇంట్లో బొగ్గులాక ఎట్లారా?
ఏ ఏ ఆపు, లోపల పో. ఏ అమ్మ లోపట ఉంది పోయే.
పైసలు ఎట్లారా?
నీ కాలు మొక్తా ఊర్లోకే, లోపల పో చెప్తా కదా.
ఈ పిల్ల వాళ్ళరా,
మెల్లగానే.
ఈ పిల్ల వాళ్ళరా.
నీ అవ్వ నువ్వు నడు, నువ్వు ముందు లోపల పోయే, లోపల పో పో.
ఏమో నీ కథ ఏందో, ఈ పిల్ల ఏందో, నీ సంగతి ఏందో.
నీ కాలు మొక్తా పోయే, అమ్మ అడుగుంది పో.
మా అవ్వ.
పొలం బేరం పెట్టినావా?
వేరే దారి లేదు, అడ్జస్ట్ అయితలే. పొలం పెట్టుకుంటే కాదు.
ఇంకా పిల్ల ఎవరే?
నువ్వుకో, నేను చెప్తున్నాడు. ఇగో.
Thanks.
జరాగు జరాగు, తీసుకో.
ఏ, తీసుకో, తిను, అమ్మ
అయ్య వద్దు, పర్లే.
తీసుకో.
బాగా చేస్తుంది.
అలా అటు తిను తిను.
పోయేస్తా.
మంచిగా పోయిరా.
ఆ పిల్ల మంచిగుంది, పెళ్లి చేసుకోరా. నా చెవులో కమ్మలు పెడతా.
ఆ పిల్ల ఎవరో తెలుసానే? ఆ? వెంకటేశం బిడ్డ.
దానికే వచ్చిందిరా పోయే కాలం, దానికి పుట్టింది.
ఏ నువ్వు నడివే.
సరేనా పోయ్.